ఓం శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతాః ప్రణతాస్మతాం. అర్చనకాలే రూపగత, సంస్తుతికాలే శబ్దగత, చింతనకాలే ప్రాణగత, తత్వవిచారే సర్వగత. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. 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 ఇప్పుడు మనం చతుర్థ శ్లోకంలో ప్రవేశిస్తున్నాం. అమ్మవారి సహస్రనామాల్లో చతుర్థ శ్లోకం. ప్రథమ శ్లోకంలో ఐదు నామాలు అయ్యాయి, ద్వితీయ శ్లోకంలో నాలుగు నామాలు అయ్యాయి, తృతీయ శ్లోకంలో మూడు నామాలు అయ్యాయి. ఇప్పుడు చతుర్థ శ్లోకంలో రెండే నామాలు. చతుర్థ శ్లోకంలో రెండే నామాలు. శ్లోక పూర్వార్థం ఒక నామం, శ్లోక ఉత్తరార్థం ఒక నామం. శ్లోకంలో పూర్వార్థంలో ఉన్న ప్రథమ పాదం, ద్వితీయ పాదం రెండు కలిపి పదహారు అక్షరాలు ఒక నామం. శ్లోక ఉత్తరార్థంలో ప్రథమ పాదం, ద్వితీయ పాదం అంటే ఎనిమిది అక్షరాలు, తర్వాత ఎనిమిది అక్షరాలు. మొత్తం శ్లోకం అనుష్టుప్ ఛందస్సులో మనం గ్రహించాలి. అనుష్టుప్ ఛందస్సు సంస్కృత భాష పరిజ్ఞానం కూడా పెంచుకోవాలి మనం. పుణ్యం పురుషార్థం. లలితా సహస్రనామ అధ్యయనం చేస్తున్నామంటే అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. సంస్కృత భాషలో ఉన్న విశేషమైన నైపుణ్యం కూడా తెలుస్తుంది. పరిజ్ఞానం, ప్రాథమిక పరిజ్ఞానం కలుగుతుంది. అసలు శ్లోకాలు ఏమిటి, ఏ శ్లోకం ఎటువంటిది, ఏ శ్లోకం ఎలా చదవాలి. వెంకటేశ్వర స్వామి సుప్రభాత శ్లోకాలు ఉన్నాయి, అవి చదివే పద్ధతి వేరు, అది ఉపజాతి ఛందస్సు అంటారు. అలాగే విశేషమైనటువంటి మరి సౌందర్యలహరి, శివశక్త్యాయుక్తో యది భవతి శక్త ప్రభవితుం నచేదేవం దేవో న ఖలు కుశల స్పందితుమపి అతస్త్వామారాధ్యాం హరిహర విరించ్యాదిభిరపి ప్రణంతుం స్తోతుం వా కథమకృత పుణ్య ప్రభవతి. దీన్ని శిఖరిణి ఛందస్సు అంటారు. శిఖరిణి ఛందస్సు అది చదివే పద్ధతి వేరు. తెలుగులో మనకు ఉత్పలమాల, చంపకమాల, శార్దూలం, మత్తేభం ఉన్నాయి. మరి అవి చదివే పద్ధతి వేరుగా ఉంటుంది. ఉత్పలమాల ఒక రకంగా చదవాలి, చంపకమాల ఒక రకంగా చదవాలి, శార్దూలం ఒక రకంగా చదవాలి, మత్తేభం ఒక రకంగా చదవాలి. అలాగే ఈ శ్లోకాలు కూడా శైలి వేరుగా ఉంటుంది. అనుష్టుప్ ఛందస్సు ఒక శైలి. శ్లోకాలన్నీ శుక్లాంబరధరం విష్ణు, అర్చనకాలే రూపగత, నమోదేవ్యై మహాదేవ్యై, ఇవన్నీ అనుష్టుప్ ఛందస్సే. ఒక్కొక్క పాదానికి ఎనిమిది అక్షరాలు, రెండు పాదాలు కలిపి శ్లోక పూర్వార్థం అంటే పదహారు అక్షరాలు. మళ్ళీ శ్లోక ఉత్తరార్థంలో ఎనిమిది ఎనిమిది పదహారు, పదహారు అక్షరాలు, మొత్తం కలిపి ముప్పై రెండు అక్షరాలు. ఇప్పుడు మనం చతుర్థ శ్లోకంలో చంపకాశోక పున్నాగ సౌగంధికల సత్కచ ఒక నామం. కురువింద మణిశ్రేణి కనత్కోటీర మండిత ద్వితీయ నామం. ఎంత అద్భుతమైన నామాలండి. ఒక్కొక్క నామం ఒక్కొక్క మంత్రం, అందులో అద్భుతమైన విశేషం. అది సంస్కృత భాషా వైభవం. చంపక అశోక పున్నాగ సౌగంధిక లసత్కచ, ఈ పుష్పాలను మనం చూస్తుంటాం. సంపెంగ పువ్వు, మల్లె పువ్వు, అశోక పుష్పం, పున్నాగ పుష్పం, పున్నా పున్నాగ పుష్ప పున్నాగ పున్నాగ పువ్వు, ఇలాంటివన్నీ ఇవన్నీ కూడా సౌగంధిక పుష్పాలు, సుగంధభరితమైన పుష్పాలు, పారిజాతం, ఇలాంటివన్నీ. అవన్నీ ఆ పుష్పమాలలతో అమ్మవారిని అలంకరించారు వశిన్యాది వాగ్దేవతలు. అది ఇక్కడ విశేషం. చంపక అశోక పున్నాగ సౌగంధికల సత్కచ, చంపక అశోక పున్నాగ సౌగంధిక లసత్కచ. చంపక సంపెంగ పూలు, అశోక అశోక పుష్పాలు, పున్నాగ పున్నాగ పుష్పాలు చాలా బాగుంటాయి. పచ్చటి రంగులో ఉంటాయి. చిన్న చిన్న పూలు పుష్పాలు, చిన్న చిన్న పుష్పాలు, అవి పచ్చటి రంగులో ఉంటాయి. చాలా సున్నితంగా ఉండి ముట్టుకుంటే అవి వాడిపోతాయి. అంత అద్భుతమైన పుష్పాలు. సుగంధం అద్భుతంగా ఉంటుంది. పారిజాత పుష్పం ఎంత సౌగంధికం, పున్నాగ పుష్పం కూడా అంతే. ఇంకా సౌగంధిక అంటే సౌగంధిక పుష్పాలు వేరే ఉన్నాయండి. మహాభారతంలో ద్రౌపదీదేవి సౌగంధిక పుష్పాలు కావాలని భీముడిని కోరితే భీముడు హిమాలయాలకు వెళ్ళాట ఆ పుష్పాలు తీసుకురావడానికి. అక్కడే ఆంజనేయ స్వామి దర్శనం అయింది. అవి సౌగంధిక పుష్పాలు. లసత్ కచ, వీటన్నిటితో లసత్ ప్రకాశిస్తున్నటువంటి కచ కేశములు కలిగిన వారు. అమ్మవారి కేశములకు అద్భుతమైనటువంటి అశోక చంపక పుష్పమాల, అశోక పుష్పమాల, పున్నాగ పుష్పమాల, సౌగంధిక పుష్పమాల ఇవన్నీ అలంకరించారు. ఆ వాటితో ప్రకాశిస్తున్నారు. చంపక అశోక పున్నాగ సౌగంధికల సత్కచ. ఇంకా కురువింద మణిశ్రేణి కనత్కోటీర మండిత, కురువింద మణిశ్రేణి కనత్కోటీర మండిత, కురువింద మణి శ్రేణి కనత్ కోటీర మండిత. మండిత అంటే అలంకరించబడినారు, అలంకరించబడిన వారు అమ్మవారు. వేటితో అలంకరించబడ్డారు? కనత్ ప్రకాశిస్తున్నటువంటి కోటీర మండిత ఆభరణాలు. కోటీర అంటే కిరీటం అర్థం ఉంది, భుజకీర్తులు, ఇవన్నీ ఆభరణాలు. అవన్నీ ఎలా ఉన్నాయి? కురువిందమణి శ్రేణి. కురువిందమణి అంటే, కురువింద అంటే మామూలుగా తెలుగులో గోరింట అంటుంటాం. గోరింటాకు ఏ విధంగా ఒక ఆకారంలో ఉంటుందో ఆ ఆకారంలో ఉంటుంది. దాన్ని పచ్చ అంటాం.
మరకతం అంటాం, మరకత మాణిక్యాలు. మరకతం బుధుడికి బుధుడికి సంబంధించిన రత్నం. ఆ ఆకు అంటే ఆకుపచ్చటి చింతాకు, చింతాకు చూసారా, చింతాకు ఆకారంలో ఉంటుంది. అది చాలా అద్భుతంగా ప్రకాశిస్తుంటుంది. అది కురువిందమణి శ్రేణి, శ్రేణి అంటే వరుస. కురువిందమణులన్నీ కూడా ఒక వరుసలో కట్టారు. ఆ మణిమాల కురువిందమణులతో ఒక మాల అమర్చారు. ఆ మాలలతో అమ్మవారి యొక్క ఆభరణాలన్నీ తయారు చేశారు. వాటితో అమ్మవారు ప్రకాశిస్తున్నారు. కురువిందమణి శ్రేణి కనత్కోటీరమండిత. ఎంత అద్భుతమైన నామాలండి. చంపకాశోక పున్నాగ సౌగంధికల సత్కచ కురువిందమణి శ్రేణి గణత్కోటీర మండిత. అంత వైభవం అసలు వ్యాసులు వారు ఎంత, ఒకటే రెండండి. మత్స్య పురాణం, మార్కండేయ పురాణం, భవిష్య పురాణం, భాగవత పురాణం, బ్రహ్మ పురాణం, బ్రహ్మాండ పురాణం, బ్రహ్మ వైవర్త పురాణం, వరాహ పురాణం, వా వాయు వరాహ పురాణం, వామన పురాణం, విష్ణు పురాణం, వాయు పురాణం, వాయు పురాణం, శివపురాణం, అగ్ని పురాణం, నారద పురాణం, పద్మపురాణం, లింగ పురాణం, గరుడ పురాణం, కూర్మ పురాణం, స్కాంద పురాణం, పద్దెనిమిది మహాపురాణాలు, అష్టాదశ మహాపురాణాలు, అష్టాదశ ఉపపురాణాలు, కాళికా పురాణం, సాంబ పురాణం, ఇది కాకుండా లక్ష శ్లోకాల మహాభారతం, దేవి భాగవతం, ఇన్ని అందించారు. మనం ఇప్పుడు చదువుకుంటున్న స్తోత్రాలు, శ్లోకాలు అన్నీ కూడా వివిధ పురాణాల్లోవే. వ్రతాలు కూడా వాటిలోవే. స్కాంద పురాణంలో రేవాఖండలో సత్యనారాయణ స్వామి వ్రతం ఉంది. మరి భవిష్య పురాణంలో సూర్యభగవానుడి యొక్క వ్రతాలు ఉన్నాయి, రథసప్తమి వ్రతం. మత్స్య పురాణంలో అమ్మవారి వ్రతాలు ఉన్నాయి, ఒకటా రెండా. బ్రహ్మాండ పురాణంలో ఇప్పుడు మనం చదువుతూ బ్రహ్మాండ పురాణంలోది సహస్రనామ స్తోత్రం, త్రిశతి, అష్టోత్తర శతనామం. అది కాకుండా అధ్యాత్మ రామాయణం, పార్వతీదేవికి పరమేశ్వరుడు చెప్పినట్టు రామాయణం, రామకథ. అందుకనే వ్యాసోచ్ఛిష్టం జగత్సర్వం అన్నారు. వ్యాసుల వారు అనుగ్రహించిన జ్ఞానభిక్షయే సమస్త సాహిత్య ప్రపంచమంతా. అంటే వ్యాసో నారాయణో హరిహి. చంపకాశోక పున్నాగ సౌగంధికల సత్కచ కురువింద మణిశ్రేణి కనత్కోటీర మండిత. పునర్మిలామః ఆగామిని కార్యక్రమే. సర్వేభ్యః లలితాపరాభట్టారికాయ దివ్యానుగ్రహ ప్రాప్తిరస్తు. శుభం భవతు. స్వస్తి.